డాడీ
ఏంద్రా
నాకు ఒక ఐదు వందలు డాడీ.
ఇప్పుడు ఐదు వందలు ఎందుకురా? నీకేం పని పట్టలేదు. రోజు ప్రతిసారి ఐదు ఐదు వందలు ఐదు వందలు.
నాన్న
ఈరోజు పోయి నువ్వు సంపాదించుకొని ఏదో ఒక పని చేసుకుని ఐదు వందలు తీసుకొని రా నువ్వు ఇంటికి. లేకుండా ఇంట్లో ఎక్కువ అవసరం లేదు. పో.
సార్ నమస్తే సార్.
ఎవరు తమ్ముడు నువ్వు?
సార్ నాకేమన్నా పని ఉంటే చూపి సార్.
పనే? లోపల పొగాకు ఉంది, ఈ నుంచి అవతల రూమ్కి జాయింట్ ఉంది.
సార్
ఈ మొత్తం పొగాకు అక్కడికి వేసేయి.
సరే సార్,
నువ్వు ఎంతసేపు చేసావు అంతలోపు నీకు ఐదు వందల రూపాయలు ఇస్తా, ఓకేనా?
సరే సార్. సార్
పో. ఏం తమ్ముడు చేసినా చెప్పిన పని అయిపోయిందా?
సార్ అయిపోయింది సార్.
సరే, ఇదిగో నీ నీ డబ్బులు ఈ కవర్లో పెట్టినా, ఓకేనా?
సార్ సరే సార్,
వెరీ గుడ్ తమ్ముడు, మళ్ళీ ఏమైనా పని కావాలంటే రా, ఓకేనా?
సార్ thank you sir.
Okay పో.
నానా నీకు ఐదు వందలు ఐదు వందలు తెచ్చిన.
ఏంద్రా ఇది తీసుకుపోయి రైల్వే స్టేషన్ కాడ గుడ్డోడు ఉంటాడు, వానికి ఇచ్చిరా పో.
ఏంది డాడీ, నేను పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడి డబ్బు సంపాదించే మన వానికి కొనుక్కోయమంటుండ ఉత్తి పుణ్యానికి.
అవునరా, వానికి ఏమనుకో ఇయ్యమంటున్నావు అంటే నువ్వు రోజు ఐదు వందలు ఖర్చు పెట్టుకొని ఎంత ఆ కష్టం విలువ అనేది నీకు తెలుస్తుంది. ఇప్పుడు కష్టం విలువ తెలిసిందా?
తెలిసింది నాన్న.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.